హాయ్ అందరికీ, how you all doing? ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెళ్ళి లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? రెగ్యులర్ చెకప్ కోసం హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ అమ్మ రావాల్సి ఉండే, బట్ మా ఆయన గారికి ఈరోజు పని లేకపోవడంతో ఆయనే తీసుకెళ్తానని చెప్పారనమాట. నాకు ఆటోల కంటే బైక్ మీదే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. బట్ నైన్త్ మంత్లో టూ వీలర్ అంత సేఫ్ కాదని చెప్తారు. నాకెందుకు బైకే కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇదేంటి అని చూస్తున్నారా? ఇప్పుడే స్టార్ట్ చేశారు కొత్తగా హాస్పిటల్లో, నారాయణ సార్ గెలిచారు కాబట్టి. సో ఇట్లాంటి ప్రతి అంటే ఇలాంటి ఒక పీనట్స్ ఇవన్నీ ఉండే బాక్స్ ప్రతి మంత్ ఇస్తారనమాట. ఫిఫ్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ఇస్తారనమాట. సో నేనైతే స్కానింగ్ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరిపోయాము. సో వెళ్ళేటప్పుడు మన ఫంక్షన్ దగ్గరలోనే ఉంది కదా srimantham, సో దానికోసం ఫ్లెక్స్ ఆర్డర్ ఇచ్చాం కదా, సో ఆర్డర్ అనేది తీసేసుకొని మా వారికి shopping కోసం అయితే వచ్చామన్నమాట. సో అందరికీ shopping చేసాం కానీ ఈయనకి మాత్రం shopping చేయలేదు.
ఎన్ని షాప్స్ తిరిగినా మాకు కావాల్సిన అవుట్ఫిట్ అయితే దొరకలేదండి. ఎందుకంటే నా శారీకి కాంబోగా తీసుకుందామని అనుకున్నాము. ఒకవేళ కాంబోగా అంటే కొంచెం మ్యాచింగ్ లేకపోయినా కూడా దగ్గర దగ్గర కొంచెం వేసుకుంటే పెయిర్ బాగుండేటట్టు ఉండాలి అని చెప్పేసి అవుట్ఫిట్స్ అయితే చూసామన్నమాట. ఎక్కడ దొరకలేదు. ఇంకా సరేలే హాస్పిటల్లో నాకు కాళ్ళు నొప్పులు అని చెప్తే, అరికాలు నొప్పులు అని చెప్తే స్లిప్పర్స్ రాశారు. వెళ్ళి స్లిప్పర్స్ shopping అయితే చేసేసాము. అండ్ వచ్చేటప్పుడు చెరుకు రసం తాగుతూ ఉన్నాం అనమాట. సో ఇంకా అక్కడ కూడా వీడియో తీస్తున్నానని ఇట్లా చూస్తున్నాడు మా ఆయన. సో తొందరగా తాగేసి ఇంకా మా వారి బట్టల shopping అయితే కంటిన్యూ చేసేసామన్నమాట. ఇంకా లాస్ట్కి మా ఆయనకి తెలిసిన షాప్ ఉంటే అక్కడికే వెళ్ళాము. సో కుర్తీస్ అయితే చూస్తున్నాము. సో ఈ కుర్తీ నాకు చాలా బాగా నచ్చింది అండ్ దాన్ని అయితే ఒకసారి ట్రైల్ వేసి చూస్తున్నారనమాట. వీళ్ళైతే babyshower ఫంక్షన్ అని చెప్తే షేర్వానీస్ కూడా చూపించారండి. బట్ ఏంటి అంటే షేర్వానీ బేబీ షవర్కి వేస్తే అంత బాగోదు, పార్టీ వేర్ ఉండాలి, at the same time traditional look కొంచెం డీసెంట్గా ఉండాలి అని చెప్పేసి చెప్పగానే ఇంకా కుర్తీ సెట్స్ అయితే చూపించారనమాట. ఇదిగోండి ఈ రెండు కూడా కుర్తీసే, బట్ ఈ రెండు కూడా నా శారీకి ఏమాత్రం మ్యాచ్ అవ్వవు. సో ఇంకా ఫైనల్గా ఒక కుర్తీ అయితే సెలెక్ట్ చేసేసాడు, దాన్ని అయితే ప్యాక్ చేపించేసామన్నమాట. టీ షర్ట్స్, ప్యాంట్స్, షర్ట్స్ అని చెప్పేసి ఫార్మల్ వేర్ కూడా తీసుకున్నాడు. సో మా ఆయన మాత్రం shopping మామూలుగా చేయలేదు, చాలా ఎక్కువ అయింది అమౌంట్ కూడా. At the same time time కూడా చాలా స్పెండ్ చేసాం. ఇవాళ మాకు హాస్పిటల్ పని ఫాస్ట్గా అయిపోయింది, కానీ ఈ shopping మాత్రం చాలా టైం తీసుకుంది. అందుకే తమ్నైల్లో నేను లేడీస్ కూడా ఇంత shopping చేయరు అని చెప్పేసి పెట్టాను. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా babyshower వీడియోస్ కూడా వస్తున్నాయి, వెయిట్ చేయండి. Bye bye.